Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ తల్లులందరికీ అదృప శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా తల్లులకైతే విద్యార్థులకైతే ఇక అమ్మఒడి ఐదో విడత డబ్బులు పదమూడు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో పడబోతున్నాయి. మరి ఎప్పుడు ఎప్పుడు పడబోతున్నాయి? మరి ఎవరెవరికి మరి విద్యార్థులకు తల్లులకు ఎలాంటి అర్హతలు ఉండాలి? జగమ జగనన్న అమ్మఒడి పదమూడు వేల రూపాయలు రావాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి. ప్రతి ఒక్కరికి తల్లులకైతే ఇక వంద గజాల కంటే ఎక్కువగా స్థలం ఉండకూడదు. పదివేల కంటే ఎక్కువగా ఆదాయము గ్రామాల్లో కానీ సిటీలో కానీ ఉండకూడదు. ట్యాక్స్ పే చేయకూడదు. గవర్నమెంట్ జాబ్స్ ఉండకూడదు. అలాగే కరెంటు బిల్లు కూడా తక్కువగా రావాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇక గ్రా పదివేల కంటే ఎక్కువగా ఆదాయం అనేది ఉండకూడదండి. ఇక వీళ్ళకి ఇక ప్రతి ఒక్క తల్లుల రేషన్ కార్డు, ఆధార్ కార్డు అయితే ఉండాలి. అలాగే ఈకేవైసీ అయితే చేసుకోవాలండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకోవాలి. మీ సెంటర్ పదిహేను ఇరవై రూపాయలు పెడితే చేస్తారు. ఫ్రీ సెంటర్లు కూడా చేస్తారు. చూసారు కండి, ఇప్పుడు ఈ అమ్మఒడి ఐదో విడత డబ్బులు అయితే పదమూడు వేల రూపాయలు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు విడుదల చేయడం జరిగింది. ఈ నెల ఇరవై నుంచి అయితే ఖచ్చితంగా అయితే అందరికీ విడుదల అవుతుందండి. లైక్ చేయండి. Thanks.